అర్థం చేసుకుంటున్నారో లేదో మీరు? మొదటి చదువుకున్న వాక్యపఠనం కానీ రెండోది కానీ మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అనే క్యాలెండర్కు ఎవరి ఇంట్లో ఉన్నా అది రేపు ఎక్కడ ఉంటుందో తెలుసా? డస్ట్బిన్లో ఉంటుంది. అంటే ఏమైపోయింది? మన ఇంట్లో మనం పెట్టుకున్న క్యాలెండర్ చేంజ్ అయిపోయింది. కాలం మారుతున్న కొద్దీ కొన్ని చేంజ్ అవ్వాల్సి ఉంటుందని దాని అర్థం. క్యాలెండరు సంవత్సరం తరిగిపోయింది, క్యాలెండర్ కాదు మనకే అని మనకు తెలుసు. కానీ ఒక అందులో ఉన్న ప్రిన్సిపల్ సూత్రం ఏంటంటే, ఒక మంచి ఉద్దేశం ఏంటంటే, కాలం మారుతున్న కొద్దీ నీలో మార్పు ఖచ్చితంగా రావాలి. అందుకే కాలం పుట్టినరోజుగా కాలం మన జీవితంలో మారుతున్న కొద్దీ వయసులో మార్పు వస్తుంది. ఖచ్చితంగా నీలో మార్పు రావాలి. మార్పు రాకపోతే ఏంటి చెప్పండి? అక్కడ ఇంతకు ముందుకు నీ సంవత్సరంలో నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నావు అంటే సంవత్సరం రాగానే ప్రకృతి ఒడిలోనూ కొన్ని మార్పులు వస్తాయట. అడవి బీడలు సారము వెదజల్లుచునే అంటారు. ఎండాకాలం వరకు నిశ్శబ్దంగా ఉన్నది కా నాలుగు చినుకులు రాగానే ఏమైపోతుంది? మార్పు వచ్చేస్తుంది. వాతావరణంలో ఎలాగ ఎప్పుడైతే మార్పు వచ్చేసిందో ఆ చినుకులు భూమి మీద రాగానే ఎండిన భూమి బీడు భూమిలో మార్పు వచ్చేసింది. అంటే కాలం, కాలం దానికి ఆ కాలం అవునా కదా? ఎండిపోయిన భూమి, బీడుల వారిన భూమి, అడుగు భూమి ఎందుకు సారం వెదజల్లుచున్నది అంటే కాలంలో మార్పు వచ్చింది కనుక ఆ మార్పుకు అనుగుణంగా ఆ భూమి మారింది. మారంది ఒకే ఒక్కరు, అది మనమే, నేనే, మీరే. ఈ రెండు వేల ఇరవై నాలుగు పోలేదా? రెండు వేల ఇరవై మూడు పోలేదా? ఈ రెండు వేల ఇరవై ఐదు పోదా? ఏమండి మరలా చెప్తున్నాను, ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా ఇదే టైంలో ఇదే ప్లేస్లో పోతుంది. కాలం పోయింది, దాంతోపాటు కూడా కొన్ని పోవాలి. ఇప్పుడు భూమి బీడు ఎండిపోయింది, ఇంతకుముందు చదువుకున్న వాక్యం ఎండిపోయింది. కాలం వచ్చింది, వర్షం పడగానే ఎండిన భూమిలో చేంజెస్ వచ్చింది, చచ్చిపోయిన భూమిలో మార్ విలువ వచ్చింది, మార్పు వచ్చేసింది. ఎండిన చెట్టులో ఏమైపోయింది? అది జీవం వచ్చింది. మరి నీ కాలం మారింది కదా, మీలో ఏమైనా మార్పు వస్తుందా అని దేవుడు చెప్తున్నాడు. అందుకే కాలమును బట్టి చూచితే అన్నాడు ఆయన. కాలమును బట్టి చూచితే ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు అంటేనే ప్రపంచాన్ని మార్చడానికి వచ్చిన వ్యక్తి, ఆయనే వాక్యం. ఈ వాక్యమే ప్రపంచాన్ని మారుస్తుంది. క్రూరత్వమైన మెదడులో కసాయి గుండెను సైతం మార్చే ఈ వాక్యమే వింటున్నావు, ఈ వాక్యమే బోధిస్తున్నాను, ఈ వాక్యమే చదువుతున్నావు, ఈ వాక్యమే పాడు పాడుకుంటున్నావు. కానీ మార్పు రాకపోతే ప్రాబ్లం ఇప్పుడు వాక్యంలో ఉందంటారా? ఆలోచించండి. ఇప్పటివరకు దేవుని సేవకులు ఏమండి కొన్ని వండర్ఫుల్ మాటలు మాట్లాడారు. ఇక నేను శరీర సంబంధంగా ఎవరిని ఎరగను, నీ మర్యాదలకు సెల్యూట్.
వద్దు. నేను ఒకవేళ యేసుక్రీస్తుని శరీరధారిగా చూసినా, అపోస్తలులారా మేము యేసుప్రభుతో శరీర సంబంధంగా చూసినా అది పక్కన పడేయండి. ఇప్పుడు యేసుప్రభు శరీరధారి కాడు. శరీర సంబంధం ఎవరిని ఎగరకండి. మనం ఉన్న బంధం ఒకే ఒకటి, ఆత్మీయ బంధం. దీని కొరకే తలదించండి, దీని కొరకే బంధుత్వం ఉండండి, దీని కొరకే చేయండి, దీని కొరకు మాత్రం ప్రయాసపడండి, ఇది మంచిది. పౌలు గారు చెప్పిన మాట, నేను శరీర సంబంధంగా ఎవరిని ఎగరన ఎరగనండి, నాకు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు శరీర సంబంధంగా. ఆత్మ సంబంధం మాత్రమే, ఆత్మ సంబంధమైన సంగతుల గురించి మాత్రమే, ఆత్మ సంబంధమైన పోరాటం గురించి మాత్రమే నేను ప్రయాసపడుతున్నానని చెప్పాడు. ఈ మాట ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎంత ఆలోచించినా అందులో అంత జీవం ఉంది, అది తరిగిపోని మ్యాటర్ ఉంది అందులో. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మనమందరం ఒక బలమైన తీర్మానం అండి. మాట మీద నిలబడే వారి గురించి చెప్తున్నాను నేను. ఏమండి, ఖచ్చితంగా అనుకున్న వారి గురించి చెప్తున్నాను. ఒక అన్న ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నేనేమన్నా మిమ్మల్ని పొరపాటున మాట్లాడి ఉంటే దయతో క్షమించండి అని ఒక పో అది చేశాడు. వాస్తవం, క్షమాపణ అడిగేవాడు బలవంతుడు, చాలా బలవంతుడు. అడిగాడు అనుకుంటూ చూశాడు, వానంత నీచుడు ఎవరు లేడు. చిన్న నీచుడను ఎవడు నీచుడు లేడు భూమి మీద, చిన్న పిల్లాడు అన్నమాట. క్షమించండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను ఏమైనా నా మాటల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి అని అడిగాడు చూశారా. ఇక దానికంటే బలం ఏముంది చెప్పండి? బలం అంటారు దాన్ని. ఏమండి, ఒక ఆయన ఒక మాట చెప్పుకొచ్చారు, అది ప్రతి ఒక్కరిలో మంచిని వెతుకుతుంటే నీ అంత పిచ్చోడు ఎవరు లేడని లోకం అనుకుంటుంది, అసలు నీ అంత మేధావి ఎవరు లేర్రా దైవం అంటది. అర్థం అర్థం చేసుకోండి ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి ఇప్పటివరకిన వాక్యాలు నువ్వు శరీర సంబంధివి, ఆత్మ సంబంధి డిసైడ్ చేసుకుని వెళ్ళిపోదామండి. మరలా చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగులో నువ్వేమైతే విన్నావో రెండు వేల ఇరవైలో దానికి వంద రెట్లు వింటావు నెగిటివ్గా చెప్తున్నాను నేను. రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏ సమస్యలు అయితే ప్రభావితం చేశాయో రెండు వేల ఇరవై ఐదులో అంతకంటే ఎక్కువ ప్రభావితం చేస్తుంది. అర్థమవుతుంది లేదా? రెండు వేల ఇరవై నాలుగులో సంఘంలో ఎన్ని ఘర్షణలు వచ్చాయో రెండు వేల ఇరవై ఐదులో దానికి రెట్టింపు వస్తాయి. రావనకండి, కాలం మారినంత మాత్రాన మనిషి మారేంత ఈజీ కాదు ఇది, చాలా గట్టిది ఇది. ఒక ఆయన అన్నాడు దీని గురించి మాట్లాడుతూ, మారు మనసు గురించి మాట్లాడుతూ, మనసు ముందు అసలు ఒక కత్తి లేచిందంట, నేను చాలా మందిని చంపానని నవ్వుతుందట అది. ఒక తుపాకీ లేచిందంట, నువ్వేం చంపినవురా, నేను చాలా మందిని చంపాను తుపాకీ నవ్వుతుందంట. అసలు గుండె లేచి నవ్వుతుందంట, పిచ్చోళ్ళు రమీర్ అంటుందంట అది. నాకంటే ఎవర్రా డేంజర్ గాడు, నీ తుపాకీ ఎంత, నీ కత్తి ఎంత.
అర్థమవుతుంది లేదా? గుండె అంటుందంట, మనసు ఏమంటుందంటే మీరు చిన్నపిల్లలు నా ముందరని చెప్పిందంట. అది దానికంటే కసాయిది ఇంక ఆయుధం ఇంకేది లేదు. అందుకే ప్రభు బాగా చెప్పాడు. ఈరోజు దేవుడు మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అని ఆలోచించి నిజంగా నేను మార్చుకోదగ్గింది ఉంది కాబట్టి వాక్యం చెప్తుంది. సరే, ఆ వాక్యం ఆ సేవకుని సరిగా వివరించరాలేదు, నువ్వు ఒకసారి ఆలోచించు, అది పక్షపాతం లేదే కదా. ఇలా అనుకుంటూ పోతే ప్రియ దేవుని పిల్లారా, నీతో దేవుడు ఉంటాడు, మనతో దేవుడు ఉంటాడు. దేవుని దగ్గరకు వచ్చింది ఆశీర్వాదం పొందడానికి, దేవుని దగ్గరకు వచ్చింది దీవెన పొందడానికి, దేవుని దగ్గరకు వచ్చింది క్షమాపణ పొందడానికి, దేవుని దగ్గరకు వచ్చింది ఉగ్రత పొందడానికా, దేవుని దగ్గరకు వచ్చింది ఛీ అనిపించుకోవడానికా, దేవుని దగ్గరకు వచ్చింది నువ్వు శపించబడిన వారు అనిపించుకోవడానికా అండి? ఈ మాత్రం రావడానికి ఎందుకు చెప్పు? దేవుని దగ్గరకు వచ్చిందే దీవెన పొందడానికి, దేవుని దగ్గరకు వచ్చిందే విమోచన పొందడానికి. కానీ రివర్స్లో మనం ఉన్నాం. దేవుని దగ్గరకు వచ్చిందే నేను శపించబడడానికి అన్నట్టు ప్రవర్తిస్తున్నాం అండి. దేవుని దగ్గరకు వచ్చిందే నేను శపించబడడానికి, దేవుని దగ్గరకు వచ్చిందే నేను ఉగ్రత పొందడానికి అట్టుగా జీవిస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ రెండు వేల ఇరవై ఐదులోకి ప్రవేశపెట్టాడు దేవుడు. ఒక మంచి నిర్ణయం తీసుకోలేవా? ప్లీజ్, దేవుని కోసం మరలా చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో నాలో ఇప్పుడు ఎన్ని కనిపించినాయో రెండు వేల ఇరవై ఐదులో అంతకంటే ఎక్కువ కనిపిస్తాయి. అబద్ధం ఆడట్లా, నిజం చెప్తున్నాను. భవిష్యత్తు నేను ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎంత కసాయిగా నీకు కనిపించానో రెండు వేల ఇరవై ఐదులో దానికి మూడు రెట్లు ఎక్కువ కనిపిస్తాను. ఎంతమందికి చెప్తావు ఇట్లా? ఎంతమందికి చెప్తావు చెప్పు? గీడి దాకా వచ్చినట్టు గీడికి రాలే. కారణం ఏంటో తెలుసా నీకు? ఏంటో తెలుసా కారణం? గీడి దాకా వచ్చినట్టు గీడి దాకా రాలే. ఏంటో తెలుసా కారణం? కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, మీకు అర్థం కావట్లా. సాతాను కుతంత్రం నీకు తెలియట్లేదు, వాని పాయిజన్ నీకు తెలియట్లేదు. ఏం చేద్దాం? కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఇవన్నీ ఉంటాయండి, మరలా ఉండవండి, ప్రేమ అయిపోయింది అనుకోకు. చెప్తున్నాను కానీ రెండు వేల ఇరవై ఐదులో డేంజర్ డేంజర్ డేంజర్గా ఉంటుంది మరలా. ఏం చేస్తావు నువ్వు? నా గురించి వినకూడదు వింటావు నువ్వు. ఏం చేస్తావు? దేవునిలో నిలబడతావా, పడిపోతావా? ఆ నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయి ఇక్కడ నుంచి. నేను, మీరు, మనమందరం అండి. నేను శరీర సంబంధంగా ఇంకెవ్వరిని ఎరగదలుచుకోలేదు, ఎవరితో నాకు అసలు ఆ రిలేషన్ లేదు నాకు. కేవలం ఆత్మ సంబంధంగా మాత్రమే ప్రవర్తిస్తాను, ఆత్మ సంబంధంగా మాత్రమే ఉంటాను. అది సేవకులైనా, విశ్వాసులైనా, మీరైనా, ఇంకెవరైనా.
అలా అనుకోని ఒక మంచి కమిట్మెంట్ తోడండి. సంవత్సరాలు గతించిపోయినాయి, సమయం రాగానే మార్పు రావాలి. క్యాలెండర్లో మార్పు వస్తుంది, ప్రకృతిలో మార్పు వస్తుంది, మనలో మార్పు రావడానికి ఈ థర్టీ ఫస్ట్ దీన్ని అపవిత్రంగా చేసే వాళ్ళు ఉంటే పక్కన పెట్టండి. నేను మారుతాను, నువ్వే కాదు ఎవ్రీథింగ్ ప్రకృతి ఒక్కరు అనుకుంటారట. ఈ రేపొంచి ఫస్ట్ అండి, రేపొంచి ఫస్ట్ అండి, రేపొంచి ఫస్ట్. వాడు మారుతాడా లేదా కానీ ప్రతి ఒక్కడు ఎలా ఫీల్ అవుతున్నాడు అంటే, ఈ పోయిందిరా ఈ థర్టీ ఫస్ట్కి అయితే అయిపోయింది, ఇక నుంచైనా బాగుంటా. చూసారా, అసలు సంవత్సరం వచ్చిందా మనిషిని మార్చడానికి, కాలాలు వచ్చినాయి ప్రకృతిని మార్చడానికి. ప్రతి ఒక్కడు వాట్సాప్లో జోకు చూశాను, ప్రతి ఒక్కడు థర్టీ ఫస్ట్ నాడు అనుకుంటాడంట, ఇది ఇంతటితో కథమబ్బా, ఇది అయిపోయింది, ఇక రేపటి నుంచి నేను ఎట్లుంటా అని ప్రతి ఒక్కడు ఎందుకు అనుకుంటున్నాడు అంటే థర్టీ ఫస్ట్ వచ్చిందే మనిషిని మార్చడానికా? అబ్బా ఎంత నాలెడ్జ్ ఉంది తెలుసా ఆ జోకులో కూడా. అంటే థర్టీ ఫస్ట్ వచ్చిందే మనకు మనిషిని మార్చడానికి. తాగేటోడు తాగుతున్నాడు కదా, వాడు కూడా అనుకుంటాడు ఈ రోజు లాస్ట్ అని, ఈరోజే అంటే ప్రతి ఒక్కడు మారాలనుకుంటున్నాడు, కానీ వాడిని ఏదో ఆపుతుందండి. నువ్వు మాత్రం కాక, అది మారాలనుకున్న వానికి నువ్వు మాత్రం అడ్డు రాకు ప్లీజ్. నేను మాత్రం అడ్డు రాను, నువ్వు మాత్రం అడ్డు రాకు. ఏమంటే మరలా చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, ఒక మంచి బలమైన తీర్మానం తీసుకొని వెళ్ళిపోదాం. ఎవరికి వారుగా అండి, ఇండివిజువల్, దేవుని కోర్ మహిమ నిమిత్తం మాత్రమే చెప్తున్నాను నేను. దేవుని మహిమ నిమిత్తం మాత్రమే, దేవునికి ఘనపరచడానికి మాత్రమే, నువ్వు బ్రతకడానికి మాత్రమే, దేవుని కోసం బ్రతకడానికి మాత్రమేనండి. ఇంకా వేరే వేరే వాటి కోసం తీర్మానాలు ఎందుకు, మర్యాదలు కావాలి కానీ. కాబట్టి నేను ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరిని బాధపరచదలుచుకోలేదు. నేను ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరిని బాధ పెట్టినా పట్టించుకోదలుచుకోలేదు, అంతే. ఈ రెండు వేల ఇరవై ఐదులో విమర్శలు వచ్చినా లొంగిపోయేది లేదు, ప్రశంసలు వచ్చినా పొంగిపోయేది లేదు. కానీ ఎజెండా మాత్రం ఒకటే, ఏంటది? క్రీస్తు మహిమ నిమిత్తమే, క్రీస్తు మహిమ నిమిత్తమే, క్రీస్తు సువార్త నిమిత్తమే, సంఘక్షేమ నిమిత్తమే నేను ఖచ్చితమైన ప్రణాళిక కలిగి, బలమైన ప్రణాళిక కలిగి బతుకుతాను అని ఒక మంచి నిర్ణయం తీసుకొని పోండి. అట్లయితేనే దేవుడు నీకు ఇచ్చిన గ్రంథం ద్వారా నీతో మాట్లాడతాడు, నాతో మాట్లాడతాడు. ఇక వెతుక్కుంటూ పోతే నిత్య జీవాన్ని కూడా నీకు చెండలే చెండాలమే అనిపిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలు, ఈ రెండు వేల ఇరవై ఐదులో మనందరం మరి మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మేము కూడా వేదిక ముందుకే వస్తున్నాం. అయ్యగారు ప్లీజ్.